వికారాబాద్ జిల్లా తాండూరులో నేషనల్ హైవే కాంట్రాక్టర్ మరియు సబ్ కాంట్రాక్టర్ల మధ్య బకాయి బిల్లుల తగాదాలు తీవ్రస్థాయికి చేరాయి. కోస్గి నుంచి చించోలి వరకు నిర్మిస్తున్న 167 నేషనల్ హైవే రోడ్డు పనులను సెన్నార్స్ రైల్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాంట్రాక్ట్ను దక్కించుకుని సబ్ కాంట్రాక్టర్ చేత పనులను మొదలుపెట్టింది. అయితే 5-6 నెలల నుంచి చేసిన పనులకు రావాల్సిన కోట్ల రూపాయల బకాయి బిల్లులను ఇవ్వకుండా సబ్ కాంట్రాక్టర్లకు చుక్కలు చూపిస్తున్నారని ఆరోపిస్తూ వారు నేడు యాలాల్ మండలం లక్ష్మీనారాయణపూర్లో ఉన్న కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నిరసన చేపట్టి పనులు నిలిపివేశారు. సందర్భంగా సబ్ కాంట్రాక్టర్లు మీడియాతో మాట్లాడుతూ నేషనల్ హైవే నిర్మాణ పనుల భాగంగా గత 5-6 నెలల నుంచి పెండింగ్ బకాయి డబ్బులను ఇవ్వకుండా సెన్నార్స్ కంపెనీ కాంట్రాక్టర్లు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్లు మీడియాతో మాట్లాడుతూ నేషనల్ హైవే నిర్మాణ పనుల భాగంగా గత 5-6 నెలల నుంచి పెండింగ్ బకాయి డబ్బులను ఇవ్వకుండా సెన్నార్స్ కంపెనీ కాంట్రాక్టర్లు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. మంగళవారం గడువులోపు పెండింగ్ బకాయిలు ఇవ్వకపోతే కార్యాలయం ముందు ఆత్మహత్యకు పాల్పడతామని హెచ్చరించారు. హైదరాబాద్లోని కంపెనీ హెడ్ ఆఫీస్లో కూడా ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన లేబర్లకు తినడానికి తిండి కూడా ఇవ్వడం లేదని వారు మండిపడ్డారు. ప్రభుత్వం కోట్ల రూపాయల బిల్లులు మంజూరు చేస్తున్నా కూడా సదరు కాంట్రాక్టర్లు బకాయి బిల్లులను చెల్లించకుండా జాప్యం చేస్తూ మమ్ములను బెదిరిస్తూ మాపై జులుం చేస్తున్నారని ఆరోపించారు. మంగళవారం నాడు కంపెనీ యాజమాన్యంతో చావో రేవో తేల్చుకుంటామని తెలుపుతూ
మీరు ఆ మాట అనలేదు, మీరు ఆగండి అనలే. పొద్దుగాల మాతోనే ఏమైనా కాంట్రాక్టర్లతో మాట్లాడినా?
15 లక్షలు వేయాలి అప్ టు జూలై వరకు, ఆగస్టు, సెప్టెంబర్ది.
ప్రభుత్వం కలుగజేసుకొని మా బకాయి బిల్లులను చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేను, ప్రభుత్వాన్ని కోరారు.
కంపెనీ పేరు ఓం శివసాయి శ్రీనివాస కన్స్ట్రక్షన్. మేము సాన్వేర్స్ కంపెనీకి రోడ్ వర్క్ కోసము 13 డంపర్లు, ఒక ఎక్స్కవేటర్ రెంట్కి ఇచ్చినాం సార్. లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి వర్క్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము రెగ్యులర్గా జిఎస్టీ కట్టినాము. రెగ్యులర్గా బిల్స్ గవర్నమెంట్కి జిఎస్టీ కడుతున్నాం. మాకు జిఎస్టీ అమౌంట్ రిలీజ్ చేస్తలేరు, ఈ పేమెంట్ రిలీజ్ చేస్తలేరు. ఇప్పటి వరకు 1 కోటి 15 లక్షలు ఉంది. ఇది జూలై వరకే సార్. మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్ బిల్లులు అలాగే ఉన్నాయి. అవి కలుపుకుంటే మాకు ఇంకొక 20 లక్షలు అదొక పేమెంట్ అవుతుంది. మేము మన డబ్బుల కోసం ఆడితే హెచ్ఓ హెడ్ ఆఫీస్ పోయి కూర్చుంటే మార్నింగ్ నుంచి రాత్రి 10ంటి వరకు కూర్చున్నా ఎవరు మాట్లాడరు. ఇక్కడికి వస్తే దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు పిఎం. ఆయన కూడా ఇంతకుముందు చేసిండు. ఆయన పీరియడ్లోనే మేము బండ్లు రెంట్కి ఇచ్చినాం. మళ్ళీ ఆయన వెళ్ళిపోయిండు, మళ్ళీ వచ్చిండు. ఇప్పుడు నేను పర్సనల్గా తీసుకుంటున్నా, నా పవర్ ఏందో చూపిస్తా, నీకు ఒక్క రూపాయి రాకుండా చేస్తా, మీరు బండ్లు తీస్తే నేను నీకు డబ్బులు ఇప్పిస్తా అని, మీరు బండ్లు అడ్డ పెట్ట పెట్టిరని చెప్పి బెదిరిస్తున్నాడు సార్. మేము సానుకూలంగా మేము ఇక్కడ మేము ఎవరికి ఇబ్బంది పెట్టాం, పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్. మా డబ్బులు మాకు వచ్చేదాకా మేము జరగము.
మా డబ్బులు వచ్చేంత వరకు ఆపుతాం.
ఇంకా సార్, ఈ రోజు మాకు వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే రేపు మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. ఇక దయచేసి మీరు ఇది
ఏదో ఒకటి తెచ్చుకొని రేపు అయితే కంపల్సరీ ఏదో ఒకటి చేసుకుంటాం.
మేము ఎందుకంటే మా దగ్గర గరీబోళ్ళు అక్కడ ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి బతకనికి వచ్చారు. వాళ్ళకి మేము జీతాలు ఇవ్వాలి, ఫైనాన్సులు కట్టుకోవాలి. మేము అంతా పరిస్థితి బాగాలేదు. బిల్లులు వస్తున్నాయి, గవర్నమెంట్ వాళ్ళు బిల్లు వచ్చేదాకా వెయిట్ చేసినాం మేము. బిల్లు వచ్చినా కూడా డబ్బులు ఇస్తలేరు.
బిల్లు వచ్చే వరకు బిల్లు రావాలంటారు సార్.
అది
బిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ బిల్లు రావాలంటారు. ఒక వారం రోజులు టైం పాస్ చేస్తారు, మళ్ళీ బిల్లు రావాలంటారు.
కావాలంటారు.
ఇప్పుడు 3 బిల్లులు అంటే అదే పరిస్థితి మాది. దానివల్లే మాకు ప్రతి ఒక్కరికి ఇంత పెండింగ్ అయింది. మేము పండగలు పెట్టుకుని కూడా ఇళ్ళకపోకుండా మేము ఇక్కడ స్థానికులం కాము. ఇళ్ళకపోకుండా ఇక్కడ మేము డబ్బుల కోసం మేము కాపలా కాసుకోవాలా, వాళ్ళేమో వాళ్ళ పబ్బాలు వాళ్ళు గడుపుకోవాలా. కొత్తగా వచ్చిన ప్రాజెక్ట్ మేనేజర్ గారు ఎల్లారెడ్డి గారు ఒక్క రూపాయి అని ఏం పిక్కుంటారో పిక్కుండా అన్నట్టు మాట్లాడుతున్నాడు. మరి మా పరిస్థితి ఏంటి? మేము ఏం చేయాలా?
ఈ రోజు కూడా మేము ధర్నా చేయడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజు కూడా ఈ కంపెనీ వేరే కంపెనీకి టైఅప్ అయ్యి ఈ కంపెనీ వెళ్ళిపోతే మేము అడగడానికి ఏ హక్కు ఉండదు.
కంపెనీ వ్యవసాయ శ్రీనివాస కన్సల్ట్ మా లగ్జరీ
లేదు, లోపల లోపలే తిరుగుతున్నాడు.
కావున ఈ కంపెనీ సన్సైన్ కంపెనీ వేరే కంపెనీకి ఇచ్చేసిన తర్వాత మేము అడగడానికి ఉండదు అనేసి మా డబ్బులు మాకు వచ్చేంత వరకు ఈ పనులు ఖచ్చితంగా మేము ఆపే తీరుతాం. ఎవరు ఛాలెంజ్ పెట్టినా, ఏ పిఎం కానీ మమ్మల్ని బెదిరించినా కానీ మేము జరిగేదే లేదు, ప్రజే లేదు.
మేనేజ్మెంట్ ఇక్కడికి రావాలా?
ఎవరైతే హెడ్ ఉన్నారో దీనికి రావాల్సిందే.
కాలమేంది అవి?
కంపెనీ పేరు ఏఎన్ ఇంటర్ఫేస్. ఇక్కడ గత నవంబర్ నుంచి నేను పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు బిల్లింగ్ చేసా.
ये काम करने के पैसे सैलरीज भी नहीं दिए तो पूछने गए तो ये सैलरियां सब हमारे सैलरी हमारे दो बोल के पूछने गए तो कल रात से खाना नहीं डाले गए थे इन लोगों को।
रात में भी खाना नहीं मिला, सुबह में भी खाना नहीं मिला, पानी पी के रात को सोए हैं हम लोग। ओम साई का सब वर्कर लोग सब पेमेंट सेठ लोग को नहीं मिला, हम लोग को खाना भी नहीं मिला, हम लोग भूखे हैं।
इन्हें पूछने गए तो इन लोगों को भुक्का मार डाल रहे हैं यहाँ पर।
कहाँ से आए आप?
हम लोग बिहार से हैं।
कितने आदमी है पूरे?
14-15 आदमी हैं।
20 आदमी टोटल है, 20। ये वर्करों को भी बिल पेमेंट पैसे नहीं दे रहे, सैलरीज नहीं दे रहे, बिल हमारे कॉन्ट्रैक्ट सब कॉन्ट्रैक्ट लोगों को कॉन्ट्रैक्ट के पैसे नहीं दे रहे। మాకు ఏదీ లేదు, మేము పర్సనల్గా మీరు తీసుకోకండి, మీరు పర్సనల్గా తీసుకున్నంత మేము ఏమీ చేయలేము. మేము దౌర్జన్యం చేయట్లేము. ఈడ మా పెట్టిన డబ్బులు ఎంతో కొంత బయట నుంచి తెచ్చినామన్నా. మిత్తిలో ఇందాక అడిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందర ఇందాక ఏమని మాట్లాడారో సార్ కూడా క్లారిటీ వస్తుంది.
మీ సమస్య మాట్లాడండి.
ఉన్న పేదోళ్ళందరూ కూడా వాళ్ళకు రోడ్డు మీదకి వస్తారు సార్.
30 మంది కుటుంబాలు రోడ్ల మీద తెచ్చారు సార్ వీళ్ళు.
ఇది మాత్రం ఖచ్చితంగా కావాలి
సబ్ కాంట్రాక్ట్ బిల్లులు తొందరగా ఇయ్యాలి,
అదే సబ్ కాంట్రాక్టర్ బిల్లులు, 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 సబ్ కాంట్రాక్టర్ బిల్లులు.
తొందరగా ఇయ్యాలి, తొందరగా ఇయ్యాలా, ఇయ్యాలా, తొందరగా ఇయ్యాలా, తొందరగా ఇయ్యాలా, తొందరగా ఇయ్యాలా, తక్షణం ఇయ్యాలా, తక్షణం ఇయ్యాలా.
ఇప్పుడు మీరు మీడియా వచ్చాడు,
ప్రజాప్రతినిధులు కూడా చెప్పారని చెప్పు. ప్రజాప్రతినిధులు వారు, పోలీసు వారు అందరికీ ఇన్ఫర్మేషన్ చేసినాం చెప్పే అన్ని.
వీళ్ళు సెటిల్మెంట్ చేసినంత వరకు ఇంట్లోకెళ్ళి వాళ్ళ వెహికల్స్ బయటకు పోయేది లేదు, మా వెహికల్స్ నడిచేది లేదు. మేము ఈయనే
ఆఫీస్ కూడా బంద్,
మా డబ్బులు మాకు ఇచ్చేదాకా మేము ఈడనే ఉంటాం సార్, లేదంటే లేదు.
ఆఫీస్ ముందరనే ఉంటాం. ఈ 4 రోజుల వీళ్ళు 5 రోజుల వచ్చి టోటల్ సెటిల్మెంట్
మా డబ్బులు మంగళవారం వచ్చేంత వరకు, ఈ మంగళవారం సార్ చెప్పినట్టుగానే ఈ మంగళవారం వరకు డబ్బులు రాకుంటే అప్పటి వరకు పనులు కూడా ఆగే ఉంటాయి.
ఆఫీస్ కూడా బంద్,
తస్మాత్ పనులు మొత్తం
ఆఫీస్ కూడా బంద్,
ఎవరు కూడా బయటకు
ఆపాలి,
ఆఫీస్ కూడా బంద్.
పనులు గిన్నులు చేసేది అయితే లేదు.
ఆపాలి, ఆపాలి,
ఆపాలి, ఆపాలి, వెంటనే పనులు ఆపాలి, ఆపాలి,
వెంటనే పనులు మొత్తం ఆపాలి.
బిల్లులు వచ్చిన తర్వాత
ఆపాలి, ఆపాలి.
బిల్లులు మంగళవారం వచ్చేంత వరకు మీ పనులు మొత్తం ఆపుతున్నాం.
बिल लगाया, मेरा बिल आ नहीं रहा है।
ఏ కంపెనీ రాది చెప్పు ఫస్ట్.
पेमेंट
कौन सा कंपनी है?
DS infra.
చెప్పు.
हाँ, DS infra का है, वो मेरा पेमेंट नहीं आ रहा है।
कितने पेमेंट आना?
नहीं, बिल लगा, बिल ही नहीं एक्टिवेट हो रहा है मेरा।
कब से कर रहे हैं आप?
कितने महीने से?
है लगभग 30 लाख से।
कितने महीने हुआ आपको?
महीना अभी 2 मंथ हो गया।
बिल भी नहीं बना अभी तक।
बिल भी नहीं बना।
बिल बनाने वाला नहीं है यहाँ पर।
नहीं, कोई नहीं है यहाँ।
कोई रिस्पॉन्सिबल कौन ले रहा फिर?
डेली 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 आ रहा हूँ, डेली जा रहा हूँ। कोई
हाँ, वही पूछो, वही बोलो,
कहाँ से आ रहे हैं आप?
है अपना आप ऑफिस से, इस ऑफिस पे डेली आ रहा हूँ, डेली जा रहा हूँ, कोई रिस्पॉन्स नहीं ले रहा है।
रिस्पॉन्स नहीं है बोल के।
ఇది పరిస్థితి.
చెప్తున్నా సార్, కంపెనీ తేని మేము కొట్లాడడానికి రాలేదు. మేము కూడా బిజినెస్ చేసుకోనికే వచ్చినాం. మా దగ్గర కూడా కూర్చున్న పని లేదు.
పల్ల పల్ల పల్ల.
అది అందరు మీడియా ముందు మీరు కంపెనీ పొజిషన్ ఏందని మీరు కూడా చెప్పండి సార్.
బయటికి వెళ్దాం పడండి, ఇదొద్దు.
మీరు ఇంతకుముందు ఏమన్నారు?
లేదు సార్, ఆఫీస్ కూడా బంద్ చేస్తాను సార్.
నేను పర్సనల్ తీసుకున్నా చూసుకుంటా, నీకు ఒక్క రూపాయి రాకుండా నాకు ఇంకా భయం ఎక్కువైపోయి.
ఎక్కువ లేదు సార్, ఫస్ట్ కాదు, మాకు భయం వస్తుంది సార్.
లేదు లేదు నువ్వు రండి సార్, బయటికి మాట్లాడదాం రండి. 2 నిమిషాలు బయట వాళ్ళ సమస్య ఏంటి?
మాట్లాడతాను, మాట్లాడినాక వస్తాను సార్.
రండి సార్.
చెప్పండి
రికార్డ్ చేయకండి. లేదు సార్, ఎంత ఇబ్బంది పడాలి జనం అంతా.
సార్. నేను చెప్పాను,
అది ఒక పని చేయండి, ఒక పని ఇది ఒక రికార్డ్ చేయకండి.
మేనేజ్మెంట్ మంగళవారం వస్తారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు వచ్చినాక వాళ్ళతో అయితే నేను మాట్లాడగలను.
ఒక నిమిషం. అలా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
మేనేజ్మెంట్ మంగళవారం వస్తారు.
చెప్పండి సార్, ఇప్పుడు కాంట్రాక్టర్ల బకాయిలు ఇవ్వడం లేదని మీ పైన అలిగేషన్, మీరు దీని మీద మీరు ఏంది మీ వర్షన్?
మంగళవారము మేనేజ్మెంట్ వస్తుంది, వాళ్ళు మాట్లాడతారు. అంతవరకు పేమెంట్ చేసేది నా చేతిలో అయితే లేదు. వాళ్ళతో నేను మాట్లాడిన ఇప్పుడే మంగళవారం మేము వస్తాను, మేము మాట్లాడతాము. ఆయన లేడు, మా బాంబేలో ఉన్నాడు, మంగళవారం వస్తాడు. అంతవరకు ఓపికగా ఉండాలా, తప్పదు. మీరు బంద్.
సార్ దురుసుగా ప్రవర్తించారట కదా సార్ వీళ్ళ మీద, కాంట్రాక్టర్ల మీద.
ఎవరు, నేనా?
పొద్దుగాల అన్నాడు సార్,
సార్ మేము
ఆహా, పొద్దుగల మీరు అన్నాక
పొద్దుగాల అన్నారు ఎగోకు తీసుకున్నా ఏం చేస్తావో మీకు పేమెంట్ రాకుండా చేస్తా అన్నావు.
ఆహా, మీరు అన్నాక, ఆహా, మీరు అన్నాక
మేము కూడా ఈడ రేపు ఏదో ఒకటి పోసుకొని సావనికే మేము రెడీగా ఉన్నాం.
అవును, మంగళవారం దాకా ఆగమని నేను,
సావమంటారా?
ఎన్ని రోజులు సార్?
మీరు ఆ మాట అనలేదు, మీరు ఆగండి అనలే.
మంగళవారం దాకా ఆగమని. ఇప్పుడు అంటే అవును, ఇప్పుడు అవును, ఇప్పుడు అప్పుడు మాట్లాడలేదు కదా మేనేజ్మెంట్తో, ఇప్పుడు మాట్లాడినా కదా, మాట్లాడే కదా చెప్తాడా.
పొద్దుగాల మాతోనే ఏమైనా కాంట్రాక్టర్లతో మాట్లాడినట్టు మాట్లాడినావా? ఏది
వాళ్ళని అడిగినా వాళ్ళు
మోహన్ రెడ్డి
మాకు మంగళవారం వరకు కాదు,
మంగళవారం వస్తే
సార్, మాది ఓం శివసాయి శ్రీనివాస కన్స్ట్రక్షన్ సార్.
మేము
నాకు 1,15,00,000 వేయాలి అప్ టు జూలై వరకు. ఆగస్టు సెప్టెంబర్ది బిల్ చేయరు. ఇలా బిల్ చేయడానికి డాటా ఆపరేటర్ ఉండడు, ఏముండు, పని మాత్రం కావాలి. నిన్న కూడా ఎమ్మెల్యే సార్, సీఎం సార్ వస్తుండు, నాకు 2 ట్రిప్పులు అంటే నేను మానవత్వంగా నేను 2 బండ్లు పంపించిన, ఏపించిన. రాత్రి ఏం చేసిర్రు, నేనేదో నేను కూడా ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వాలి, వాళ్ళు కూడా 4-5 నెలల నుంచి నా మీద నమ్మకంతో నాగిరు. నేను 2 బండ్లు అడ్డం పెట్టినా, నాకు ఏదైనా పరిష్కారం చేయండి అని అడిగిన. నేను వచ్చేలోపు రాత్రే మా లేబర్కు ఫుడ్ బంద్ చేసిర్రు వీళ్ళు, కంపెనీ ఫుడ్ బంద్ చేసిర్రు.
రా. నిన్న నన్నేం అడగలే మీరు, ఎవరిని అడగలే కంపెనీ వాళ్ళు.
రాత్రి 10ంటికి ఇక్కడ హోటల్స్ లేవు, పండుగ రేపనంగా ఇక్కడ హోటల్స్ ఉండవు, ఎవరు ఫుడ్ దొరకలే, రాత్రి నీళ్ళు తాగి పడుకున్నారు. నాకు 1,15,00,000 ఇవ్వాలి, నా 15 మందికి డ్రైవర్లకు అన్నం పెట్టలేకపోయారు వీళ్ళు. దానికి తోడు నేను రాగా నేను బండి తీయండి, లేకపోతే నీకు రూపాయి రాదు, నీకు పైసలు ఎట్లా తీసుకుంటావో చూస్తా, నేను పర్సనల్గా తీసుకున్నా, ఇట్లా నన్ను బెదిరించండి సార్.
ఇగో పోతున్నారు.
ఇన్ని రోజులు కొద్దిగా నమ్మకం ఉండే, ఇప్పుడు నాకు ఆయనతో నమ్మకం లేదు సార్. నాకు ఇమీడియట్లీ నాకు సెటిల్మెంట్ కావాల్సిందే, డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే ఈ క్యాంప్ ముందర నేను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటా. ఇది నేషనల్ లెవెల్లో, మన రాష్ట్ర లెవెల్లో ఈ న్యూస్ పోవాలి సార్. ఎందుకంటే నా వెనక 20 మంది 20 మందికి బతుకుదెరువు చూపిస్తున్నా సార్ గరీబోళ్ళకు. నేను కూడా పెద్ద ఉన్నోని కాదు, మిడిల్ క్లాస్ వాడిని. ఈ కంపెనీ నమ్ముకొని వస్తే వీళ్ళు ఈ విధంగా రౌడీయిజం దౌర్జన్యం చేస్తారు సార్ నా మీద.
కంపెనీ
ఓం శివసాయి శ్రీనివాస కన్స్ట్రక్షన్ మాది. నాకు 1,15,00,000 ఇవ్వాలి జూలై వరకు.
ఇప్పుడు నేషనల్ వాళ్ళది ఇది.
మేము ఈ రోడ్ హైవేకి సన్వేర్స్ కంపెనీకి 13 డంపర్లు ఒక ఎక్స్వేటర్ రెంట్కి ఇచ్చినాం.
సాన్వేస్ రైల్టెక్, ఇది ఈ సాన్వేస్ రైల్టెక్ వీళ్ళ company limited.
Sanvers Railtech India Private Limited SRPL.
ఎన్నోసార్లు హెచ్ఓ పోయినాము. సారు రీసెంట్గా జాయిన్ అయ్యిండు. నిన్న ఈ రోజే మేము ఇంత ప్రెజర్ చేస్తున్నాం అనుకుంటుండే ఆయన. మేము ఈ రోజు కాదు సార్, నేను గత 20 రోజుల నుంచి ప్రెజర్ చేస్తున్నా, రోజు హెచ్ఓకి పోతున్నా, నాకు ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు.
హెచ్ఓలు ఏమొస్తుంది మీకు?
హెచ్ఓకి పోతే డోర్ వేసుకుంటారు సార్, అక్కడ వాళ్ళు స్మార్ట్ లాక్ ఉంటుంది, వాళ్ళు వస్తారు, వాళ్ళే తంబు వేసుకుంటారు, లోపలికి పోతారు, బయటకు వస్తారు. మమ్మల్ని వాళ్ళ బయట గేట్ ముందర సోఫాలో కూర్చుని పెడతారు.
కూర్చోబెడతారు.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చోవాలి. వాళ్ళు లోపలికి పోతారు, డోర్లు వేసుకుంటారు. వచ్చి ఏంది ఎందుకు వచ్చినావు, నేను 13 టిప్పాలు ఇచ్చిన సార్, నాకు ఇంత పెద్ద అమౌంట్ ఉంది, నన్నే వీళ్ళు ఏం చేస్తారు, నాకంటే చిన్న చిన్న వాళ్ళు 5 లక్షల వాళ్ళు 10 లక్షల వాళ్ళు వీళ్ళు ఎట్లా ఇస్తారు సార్ డబ్బులు? ఇట్లా ఈ రకంగా దౌర్జన్యం చేసుకుంటా ఇక్కడ కుర్చీలో కూర్చున్నాని బాధ్యత లేకుండా మాట్లాడడం ఏ విధంగా కరెక్ట్?
మీ స్పందన ఏంది సార్?
దేనిపైన?
ఇప్పుడు ఆయన ఆరోపణలు చేస్తున్నాడు, పురుగుల మందు తాగి చనిపోతా అంటున్నాడు.
అవును, పురుగుల మందు తాగి నేను మంగళవారం వరకు ఓపిక పట్టమన్నా. మేనేజ్మెంట్ వస్తుంది, వాళ్ళు మాట్లాడతారు.
మీడియా సమక్షంగా చెప్తున్నా సార్, ఇక్కడ నేను పురుగుల మందు తాగి చచ్చిపోతా.
నేను మీ ముందే చెప్తాను, నేను మీడియా సాక్షి మీద చెప్తాను.
బాధ్యత సాన్వేస్ రైల్టెక్ కంపెనీ బాధ్యత.
దాంట్లో.
వెంటనే పైసలు రిలీజ్ చేయాలి, వెంటనే పైసలు రిలీజ్ చేయాలి, లేకపోతే ఇక్కడ నేను ఖచ్చితంగా పురుగుల మందు తాగి
మంగళవారం వరకు ఆగమంటున్నాడు సారు. మంగళవారం వరకు కూడా ఇస్తే మాట కూడా చెప్పట్లేడు సార్.
రేపు జరిగేది సంఘటన అదే.
వస్తా. నా పిల్లల నా వెనక ఉన్న పేదోళ్ళందరూ కూడా వాళ్ళ రోడ్డు మీదకి వస్తారు సార్.
30 మంది కుటుంబాలు రోడ్ల మీదకి తెచ్చారు సార్ వీళ్ళు.
ఇది మాత్రం
సబ్ కాంట్రాక్ట్ బిల్లులు
మొత్తం.
ఖచ్చితంగా కావాలి.
సబ్ కాంట్రాక్టర్ బిల్లులు, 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 సబ్ కాంట్రాక్టర్ బిల్లులు.
ఇప్పుడు మీరు వచ్చినాక మీ ముందర సమాధానాలు వేరున్నాయి, పొద్దుగాల మాట్లాడిన మాటలు వేరున్నాయి.
వెంటనే నెలైనా ఆగిపోయిన సైట్ని లైన్లో
మంగళవారం వరకు మేము కూడా ఇక్కడే ఉంటాం
సార్ని అడగడానికి
పెట్టిండు వచ్చి ఆయన
పని అయితే
వస్తే సార్కి ఏది తెలియదు.
తీసేసారు.
జీతాలు ఇస్తామా అంటే ఇచ్చే మాట కూడా చెప్పట్లేరు.
ఎవరు జీతాలు లేకుండానే పోతున్నారు. వాళ్ళు కూడా ఏం బాగుపడుతున్నారు.
వీళ్ళు సెటిల్మెంట్ చేసినంత వరకు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ వెహికల్స్ బయటకు పోయేది లేదు, మా వెహికల్స్ నడిచేది లేదు. మేము ఈయనే ఆఫీస్ ముందరనే ఉంటాం.
మా డబ్బులు మాకు ఇచ్చేదాకా మేము ఈడనే ఉంటాం సార్, లేదంటే అంతే.
ఈ 4 రోజుల వీళ్ళు 5 రోజుల వచ్చి టోటల్ సెటిల్మెంట్
మా డబ్బులు మంగళవారం వచ్చేంత వరకు, ఈ మంగళవారం సార్ చెప్పినట్టుగానే ఈ మంగళవారం వరకు డబ్బులు రాకుంటే అప్పటి వరకు పనులు కూడా ఆగే ఉంటాయి. తస్మాత్ పనులు మొత్తం ఆపాలి,
ఎవరు కూడా బయటకు పనులు గినులు చేసేది అయితే లేదు.
ఆపాలి, ఆపాలి,
ఆపాలి, ఆపాలి, వెంటనే పనులు ఆపాలి.
వెంటనే బండ్లు మొత్తం ఆపాలి.